Yellamma cinema అటు తిరిగి ఇటు తిరిగి నితిను శర్వానంద్ నాని అనుకుంటూ ఇప్పుడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ దగ్గర ఆగింది. ఇది మొన్న నేను ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఫుల్ వీడియో కూడా చేశాను. కట్ చేస్తే ఈ సినిమాలో దేవిశ్రీ ప్రసాద్ని కూడా, ఎస్, మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ కూడా ఇందులో నటించబోతున్నాడు. ఇంతకుముందు కూడా ఎక్కడో నటించినట్టు ఏదో ఆల్బంలోనో చూసినట్టు గుర్తు దేవిశ్రీ ప్రసాద్ని. కానీ ఒక ఫుల్ లెంత్ పిక్చర్లో మంచి క్యారెక్టరు ఎల్లమ్మ సినిమాలో చేయబోతున్నాడు. ఈ సినిమాకి ప్రొడ్యూసరు దిల్ రాజు గారు, ఆయన బ్యానర్లో నిర్మిస్తున్నారు. Bellamkonda Sai Srinivas hero, director Jabardasth Venu, Balagam Venu అని కూడా చెప్పుకుంటారు. ఇందులో స్పెషల్ క్యారెక్టరు దేవిశ్రీ ప్రసాద్, మ్యూజిక్ కూడా ఆయనే కంపోజ్ చేస్తున్నారు. ఆ క్యారెక్టర్ కూడా ఒక 10 నంది అవార్డులు వస్తాయేమో అన్నంత ఊపు వస్తుంది ఆ క్యారెక్టర్. అంటే ఆ ఊపులో ఉన్నాడు దేవిశ్రీ ప్రసాద్కి సంబంధించిన ఓ వ్యక్తి, మా ఫ్రెండు. ఆడు చెప్పాడు, ఇదొక్క సినిమా చేస్తే చాలు ఇంకో 10 సినిమాలు కూడా చేసినట్టే అన్నంత ఊపులో ఉన్నాడంట దేవిశ్రీ ప్రసాద్ గారు. చూద్దాం. All the best Jabardasth Venu, Balagam Venu. Thank you.